అందరికీ hi, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే తమ్నేల్ చూసారు కదా, ఇది వచ్చేసి బ్లాగ్ వీడియో కాదు. ఒక విధంగా చెప్పాలంటే నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ స్టోరీ అనుకోవచ్చు. సో సక్సెస్ స్టోరీ అంటే నాకేదో అంటే నా ఛానల్కి ఏదో లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారని కాదు, యాభై వేలకు పైగా సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో యూట్యూబ్లో ఒకటి ఉంటుంది కదా, మనకు మానిటైజేషన్ ఓకే అయ్యి పైసలు రావాలంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, నాలుగు వేల గంటలు వాచ్ అవర్ అయితే పూర్తయి ఉండాలి. సో వాటిని నేను ఎట్లా చేరుకున్నా అనేది ఈ వీడియోలో చెప్తా. సో మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, తర్వాత నాలుగు వేల గంటలు వాచ్ అవర్ పూర్తి కాని వాళ్ళు, తర్వాత భవిష్యత్తులో యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకు సో ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రెండున్నర ఏళ్ళు అయితే అయిపోయింది. సో నా ఛానల్కు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావడానికి రెండేళ్ల టైం అయితే పట్టింది. సో ఆ తర్వాత నాలుగు వేల నుంచి పదివేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి నాలుగు నెలల టైం అయితే పట్టింది. సో ఆ తర్వాత పదివేల నుంచి యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి కేవలం మూడు నెలల టైం అయితే పట్టింది. సో మరి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావడానికి రెండేళ్ల టైం ఎందుకు పట్టింది, ఆ తర్వాత నాలుగు వేల నుంచి పదివేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి నాలుగు నెలలు ఎందుకు పట్టింది, సో ఆ తర్వాత పదివేల నుంచి యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి కేవలం మూడు నెలల టైం ఎందుకు పట్టిందంటే రీజన్ వచ్చేసి ఏంటంటే షార్ట్స్. సో ఫస్ట్ నేను షార్ట్స్ అంతా చేయలేదు. ఆ తర్వాత అంటే రెండేళ్ల తర్వాత అంటే ఛానల్ పెట్టిన రెండేళ్ల తర్వాత షార్ట్స్ అయితే ఎక్కువ చేసిన, దాంతో షార్ట్స్ అనేటివి వైరల్ కావడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ వచ్చారు. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో నావైతే షార్ట్ వీడియోలు రెండైతే వైరల్ అయినాయి. సో త్రీ మిలియన్ పైన వ్యూస్ అయితే వచ్చినాయి. ఆ తర్వాత ఇంకో రెండు వీడియోలు వచ్చేసి వన్ మిలియన్ పైన వ్యూస్ అయితే వచ్చినాయి. సో ఆ తర్వాత వన్ ల్యాక్ పైన వ్యూస్ వచ్చిన షార్ట్ వీడియోలు కూడా ఉన్నాయి. సో అట్లా షార్ట్ వీడియోస్కు మిలియన్స్లలో వ్యూస్ రావడంతో సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ వచ్చారు. సబ్స్క్రైబర్స్ షార్ట్స్ ద్వారా వస్తారు కదా, మరి వాచ్ అవర్ ఎట్లా కంప్లీట్ చేసుకోవాలి అంటే, సో మనం ఏదైనా ఒకటి ఫుల్ వీడియో లాంగ్ వీడియో ఇస్తాం కదా, సో దానికి సంబంధించి సస్పెన్స్తో కూడిన ఒక షార్ట్ వీడియో అయితే చేయాలి. సో ఆ షార్ట్ వీడియోలో మనం ఫుల్ వీడియో లింక్ అయితే ఇవ్వాలి. సో అట్లా ఇవ్వడం వల్ల ఒకవేళ ఆ షార్ట్ వీడియో వైరల్ అయిందంటే సో మీకైతే ఖచ్చితంగా వాచ్ అవర్ అయితే వస్తుంది. మీకు ఇక్కడ చూపిస్తున్న చూడండి, నేనైతే కోళ్ళకు సంబంధించి ఒక ఫుల్ వీడియో చేసిన, అట్లనే షార్ట్ వీడియో కూడా చేసిన. సో ఆ షార్ట్ వీడియోలో ఫుల్ వీడియో లింక్ ఇవ్వడం వల్ల ఆ షార్ట్ వీడియో అయితే వైరల్ అయింది. సో త్రీ మిలియన్ పైన వ్యూస్ అయితే వచ్చినాయి. దాంతో ఫుల్ వీడియో కూడా నలభై ఐదు వేల పైన వ్యూస్ అయితే వచ్చినాయి. సో దాంతో నాకైతే వాచ్ అవర్ అయితే వచ్చింది. ఎటువంటి వీడియోలు చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయంటే మీ కేటగిరీలో ట్రెండింగ్ టాపిక్స్ పైన వీడియోలు అయితే చేయాలి. సో మీది కుకింగ్ ఛానల్ అనుకోండి, ఎక్కువ మంది ఏంటంటే బిర్యానీ ఎట్లా తయారు చేయాలనో వీడియోలు చూస్తుంటారు. సో మీరు కూడా బిర్యానీ ఎట్లా తయారు చేయాలనో వీడియో చేసి సో తమ్నేల్ వచ్చేసి ఇంట్రెస్టింగ్గా పెట్టాలి. సో బిర్యానీని ఈ ఒక్కటేసి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. సో అట్లా తమ్నేల్ అనేది అట్రాక్టివ్గా పెట్టాలి. సో చూసేటప్పుడే క్లిక్ చేసేటట్లు పెట్టాలి. సో అప్పుడు మనకు ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నా ఛానల్కు యాభై వేల పైన సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కదా, కానీ లాంగ్ వీడియోలకు మాత్రం వ్యూస్ వందల్లోనే వస్తున్నాయి. సో కారణం ఏంటో మీకు చెప్తా. సో ఈ ప్రాబ్లం చాలామంది యూట్యూబర్స్కి అయితే ఉంటుంది. సో రీజన్ ఏంటంటే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది షార్ట్స్ ద్వారా వచ్చారు, అంటే షార్ట్ వీడియోలు చూసి సో సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో దానివల్ల ఏంటంటే అంటే షార్ట్ వీడియోలు చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే సో అక్కడ మనకు యాక్టివేట్ చేసుకోవడానికి బెల్ బటన్ అయితే కనిపించదు. సో దాంతో అంటే ఎప్పుడైతే బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోరో సో అప్పుడు మన అంటే కొత్తగా మనం వీడియో పెడితే వాళ్ళకైతే నోటిఫికేషన్ పోదు. సో దాంతో వ్యూస్ అయితే రావు. సో ఇలా చాలామందికి అయితే జరుగుతుంది. సో ఒకటి ఏంటంటే మీరు ఏం చేయాలంటే అంటే షార్ట్స్ చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అట్లే అక్కడ ఛానల్ పేరు అయితే ఉంటుంది. సో ఆ ఛానల్ పేరు పైన క్లిక్ చేస్తే సో మీరైతే ఛానల్లోకి పోతారు. సో అక్కడ మీకు బెల్ బటన్ కనిపిస్తుంది. సో బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ పైన క్లిక్ చేసుకుంటే సో మేము కొత్త వీడియో పెట్టినప్పుడే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈ కారణం వల్ల వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వ్యూస్ మాత్రం వందలనే వస్తున్నాయి. లాంగ్ వీడియోలు కూడా ఎంత మంచి వీడియోలు చేసినా కూడా వ్యూస్ అయితే వస్తలేవు, రీచ్ అయితే వస్తలేదు. సో దాని కూడా ఒక కారణం ఉంది. సో కారణం ఏంటంటే చాలామంది వీడియోలు చూస్తారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. సో లైక్ కొడితే ఏంటంటే యూట్యూబ్కు ఏం అర్థమవుతుందంటే సో ఈ వీడియో బాగున్నట్టుంది, సో అందుకనే సో ఈ వీడియోను పుష్ చేయాలని ఎక్కువ మందికి సజెషన్ అయితే పంపిస్తుంది. సో దాంతో ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకనే ప్లీజ్ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. సో ఇది నా యూట్యూబ్ ప్రయాణం. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయకుంటే లైక్ చేయండి. సో అట్లనే ఈ వీడియోలో మీకు ఏ టాపిక్ నచ్చిందో కింద కమెంట్ చేయండి. సో ముందు ముందు కూడా సో ఇట్లే ఆదరించండి, ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికే ట్రై చేస్తా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.